అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం మాకు ఒక మంచి ల్యాండ్ కావాలి అనుకుంటున్నారా, అయితే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ అనేది గజాలలో కన్వర్ట్ అయ్యి అయితే ఉందన్నమాట అండి. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ అగ్రికల్చర్ ల్యాండ్గా యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ ఇండివిజువల్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని సేల్ చేసుకోవడానికి కూడా ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి ఎకరం ముప్పై ఏడు సెంట్లు అనమాట అండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అనిటా గార్డెన్స్ ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చింది. ఇది ఉయ్యూరు నుండి సుమారుగా పద్నాలుగు కిలోమీటర్లు, అలాగే విజయవాడ సిటీ నుంచి సుమారుగా నలభై కిలోమీటర్లు, Pamarru government junior college degree కాలేజ్కి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం ఎకరం ముప్పై ఏడు సెంట్లు అనమాట. ఇది గజాల్లో కన్వర్ట్ అయ్యి అయితే ఉందండి. ఇది ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు గజాలన్నమాట. గజం పంతొమ్మిది వందల యాభై రూపాయల చొప్పున అయితే ఇది ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తం సెంట్లలో చూసుకుంటే కనుక ఎకరం ముప్పై ఏడు సెంట్లు అనమాట.
ఇక్కడ మార్కెట్ వాల్యూ ఎకరం కోటిన్నర వాల్యూ చేస్తుంది.
ఇప్పుడు మనకి ఎకరం ముప్పై ఏడు సెంట్లు రెండు కోట్ల దాకా వాల్యూ చేస్తుంది. కానీ బ్యాంక్ ఆక్షన్లో కోటి ముప్పై ఒకటి లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.